Hello everyone, welcome back to my channel Preethi Official. So ఈరోజు నేనైతే చెంపస్వరాలు మేకింగ్ చేశానండి. ఈ చెంపస్వరాలు మేకింగ్ మొత్తం ప్రాసెస్ అంతా నేనే చేశానండి. పర్ల్స్ కూడా, ఈవెన్ పర్ల్స్ మేకింగ్ కూడా నేనే చేశాను. చైన్ మేకింగ్ అంతా మొత్తం ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఒకవేళ మీకు ఈ మేకింగ్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ పర్ల్స్ చాలా నీట్గా ఉన్నాయండి. మనము తెగిపోతుంది మిడిల్లో అని అనుకోవడానికి లేదు, చాలా గట్టిగా ఉంది. అండ్ చాలా నీట్గా అంటే చాలా నీట్గా వచ్చింది డిజైన్. సో ఇది ఎవరికైనా నచ్చింది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయ చేయండి. మన దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్గా ఉందండి. సో ఇది ఏ ఏ విధమైన ఇయర్ రింగ్స్కైనా పేరప్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఈ చెంపస్వరాలు నాకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫైనల్గా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you all.